మేమైతే ఇప్పుడు చూడండి, ఇది కనబడుతుంది కదా అరటిగెల. ఇదైతే గింజలు ఉన్న అరటిగెల. ఈ గింజలు ఉన్న అరటిగెల అయితే మొత్తం అయితే పండిపోయి కొద్దిగా బ్లాక్ కలర్లో అయితే వచ్చింది. కొద్దిగా ఒక 3-4 రోజుల ముందే రావాల్సింది, కానీ కొద్దిగా టైం అయిపోయింది. ఈ గింజలున్న అరటి గెల అయితే నరుకొని అయితే చూపిస్తాను, ఏ విధంగా లోపల ఉంటాయో ఎలా ఉంటాయో. ఇప్పుడైతే ఇవి నరకడానికి అయితే మేము వచ్చాము. గింజలున్న అరటిగెల చెట్టు అయితే మొక్క అయితే చూడండి, ఇదిగో చాలా పెద్దగా అయితే ఉంటుంది. నార్మల్ అరటి గెల మొక్కల కన్నా చాలా కొద్దిగా అయితే పెద్దగా ఉంటుంది. చూడండి ఇదే, ఇవి చూడండి ఎలా ఉన్నాయంటే ఆకులకైతే అడ్డు వచ్చేస్తుంది, దానికైతే మొత్తం కప్పబడి ఉంటుంది. నార్మల్ అరటిపళ్ళు అయితే ఓపెన్లో అయితే అలాగే మొక్క మీద చెట్టు మీద పైన అలా ఉండిపోద్ది. కానీ ఇదైతే మొత్తం ఆకలితో అయితే కప్పబడి ఉంటుంది. లోపల పండిందో లేకపోతే నార్మల్ ఉందో తెలియదు, అంత ఇదిగా అయితే అయిపోద్ది. మేము అవి తీసుకొని అయితే చూడాలి. ఇప్పుడు నేనైతే ఈ మొక్క అయితే నరుక్కొని ఆ గింజలు ఉన్న అరటిగెలలు అయితే తీస్తాను. ఇది నరుకుతాను ఈ చెట్టు పైన చూడండి, పైన చిన్నదిగా ఉంది, కింద చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. ఇలా కింద నరకకుండా డైరెక్ట్ పైన నరికేవచ్చు, కానీ పైన చూడండి అక్కడ నరకడానికి అవ్వట్లేదు. అందుకే ఇదిగో ఇక్కడ నరుక్కుని అయితే ఇది డౌన్ చేసుకొని ఆ గేల అయితే పడుతుంది. ఇప్పుడు ఇదైతే పడిపోవడానికి రెడీగా ఉంది. ఓపు కాయలేనేమో, ఎందుకంటే కొద్దిగా హైట్లో ఉంది, అలాగే కొద్దిగా బరువు ఉంటుంది. చూడాలి, పడిపోతే కింద రాళ్ళు ఉన్నాయి, తగిలి డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది. పడిపోతుంది, అయిపోయింది, అయిపోయింది. వాటర్ ఎలా పడుతుంది ఇక్కడ, మనం పోస్తున్నట్టే వాటర్ అయితే చాలా ఎక్కువ ఉంది. గెజ్జి అక్కడే ఒగ్గినాను, తిక్కిపోయింది. అబ్బా, దానికైతే పడిదోస్తాను. ఇదిగో గెల, గెల అయితే ఇదే.
ఇవి గెల చూడండి, పళ్ళు ఎలా ఉందో, మొత్తం బ్లాక్ కలర్లో వచ్చింది. ఇది పైన ఉన్నారు కదా, పైన ఉన్నాయి కదా చూడండి, ఇది అరటిపళ్ళు. కానీ లోపల కూడా బాగానే ఉంటుంది. ఈ బ్లాక్ కలర్లో వచ్చేసిన చూడండి, చూపిస్తాను లోపల ఏ విధంగా ఉందో. చూడండి, ఏ కాలే, చాలా సూపర్గా ఉంది. ఇదిగో నేనైతే చెట్టు మీద నుంచి నరికేసుకుని ఇక్కడ తెచ్చుకున్నాను. తెచ్చేసుకుని అయితే ఈ విధంగా అయితే తీసేస్తున్నాను. పళ్ళు మొత్తం తీసేస్తున్నా. చూడండి, ఇక్కడ ముగ్గుపోయిన మొత్తం అయితే తీసేస్తున్నా. ఇవి కొద్దిగా ఫుల్ బ్లాక్ వచ్చేసినవి అయితే వేస్ట్ అయిపోయింది. ఇవి చూడండి, ఇవి అయితే కొద్దిగా మంచిగా ఉన్నాయి. ఇవి మంచిగా ఉన్నవి అయితే ఈ విధంగా ఎల్లో కలర్లో కొన్ని ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి, ఎల్లో కలర్లో కొన్ని ఉన్నవి అయితే బాగానే ఉన్నాయి. మొత్తం బ్లాక్ కలర్లో వచ్చాయి కదా, ఇదిగో ఈ విధంగా బ్లాక్ కలర్లో వచ్చేసినవి అయితే ఇవి పోయాయి, అంటే మించిపోయాయి. మేము కొద్దిగా నరకడం లేట్ అయిపోయింది. ఈ లోపల ఏ విధంగా గింజలు ఉంటాయో చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా గింజలు ఉంటాయి. ఇవి గుజురు, ఈ గుజురే మనం తినాలి. ఈ గింజలు ఉంది కదా, ఇది మనం పారేయాలి. చూడండి గింజలు ఏ విధంగా ఉందో నల్లగా. ఈ గింజలు ఇలా పారేసిన తర్వాత ఒకవేళ వాటర్ అందుబాటులో ఉంటే, వెదర్ కండిషన్ బాగుంటే, అది సపోర్ట్ చేస్తే మళ్ళీ జల్లేసిన పిక్కులు మళ్ళీ అవి మొక్కై సెట్ అయ్యి మళ్ళీ గెల కాస్తాయి. చూడండి, ఇవి మొత్తం అయితే గింజలు. ఈ గింజలు అయితే పారేసినా అది అయిపోద్ది. కానీ ఇప్పుడు ఎండాకాలం కనుక ఒకవేళ మొలిసే అవకాశం తక్కువ ఉంటుంది. ఇదైతే కొద్దిగా పాడైపోయింది, జల్లేస్తున్నాను. మంచిగున్నవి అయితే చూపిస్తాను చూడండి. ఇవి మంచిగున్నది చూడండి, అరటిపళ్ళు ఎలా ఉందో అలాగే ఉంది కదా, చూసారు కదా. ఇప్పుడు ఈ మంచిగున్నవి నేను తింటాను. ఇదిగో ఈ విధంగా గుజ్జు తీసేసుకొని గింజలు అయితే బయటకు తీసి మేము జల్లేస్తూ ఉంటాము. ఈ విధంగా గుజురు చూసారు కదా, బయట గుజురు ఉంది, గింజలు వచ్చుకొని లోపల ఉంది. ఆ గింజలు మేము బయట తీస్తాము, ఈ గుజురు మేము తింటాము. అరటిపళ్ళు ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ ఇదైతే గుజురు తక్కువగా ఉంటుంది, గింజలు చాలా ఎక్కువగా ఉంటుంది. చూసాం కదా, ఇందాక ఒకటి చూపించాను, కొద్దిగా వేస్ట్ అయిపోయిన అరటిపళ్ళు అది తొక్క తీసి కానీ మొత్తం గింజలే ఉండేవి. కానీ ఇవి మంచిగా ఉంది కనుక గుజురు కొద్దిగా ఎక్కువగా ఉంది, గింజలు కూడా ఆటోమేటిక్గా ఎక్కువగా ఉంది. కానీ లోపల ఉన్నాయి, చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఈ బ్లాక్ కలర్లో ఉన్న మొత్తం గింజలు. ఇది గింజ, ఇది గింజ. ఇవి మొత్తం తొక్క బయట మొత్తం గుజురు, ఈ గుజురే తినాలి. మీరు ఎప్పుడైనా గింజలున్న అరటి గెలని తిన్నారా? చూడండి, ఇదే గింజలున్న అరటి పళ్ళు. మేమైతే గింజలున్న అరటి పళ్ళు తింటుంటాం.
ఇంచిపోయినాయి కొన్ని, కొన్ని అయితే బాగానే ఉన్నాయి. ఇందాక అవి తీసాను కదా, అవి బాగానే ఉంది. అలాగే ఇది కూడా తీసినాను, ఇవి బాగానే ఉంది. ఇలా మొత్తం బ్లాక్ కలర్లో వచ్చేసినా కూడా బాగానే ఉన్నాయి. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి. మామూలు అరటిపళ్ళు అయితే మెత్తగా ఉంటాయి కనుక అవి పాడైపోతాయి వేరంగా. ఇవైతే ఏం కావు. సరైన టైంలోనే తీసినాము. చూడండి, అన్నీ బాగానే ఉన్నాయి. గింజలు ఉండడం వల్ల అయితే తినడానికైతే ఎవరు అంతగా ఇష్టపడ్డు. అందుకే ఉన్నా సరే అంతగా నరకరు, తీయరు, తినరు, అలా గొగ్గేస్తారు. కానీ నేనైతే కొద్దిగా మీరు చూపించడానికైతే వీడియో కోసం అయితే తీశాను, ఏ విధంగా ఉంటుందో అని. లోపల అల్లి చూసారు కదా, నల్లగా ఉంది గింజలు. అందుకే ఎవరు అంతగా తినరు. ఎవరో ఒకరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితేనే తింటారు. మేమైతే ఎక్కువగా ఇలాంటివి సేకరించము. ఎలాగ గెల మీద అలాగే ఉండి అలాగే పండిపోయి ఉండిపోతాయి. ఉండిపోయిన తర్వాత పక్షులు అలాగే ఎలుకలు, ఉడతలు అవైతే ఆహారంగా అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాయి. మేమైతే అవి ఏం చేయము. ఈ అరటిపళ్ళు అయితే చూడండి, కొండ నుంచి అయితే అలా నరికేసుకొని ఇక్కడ ఇంటికి తెచ్చాను. ఇంటి దగ్గర అయితే ఒకటి రెండు తిన్నాము. తినేసిన తర్వాత అయితే గింజలు చాలా ఎక్కువ ఉండడం వల్ల అయితే ఇలా బయట అయితే ఆ తొక్కలు తీసేసుకొని ఉంచినాము. ఇప్పుడు ఇవి మేము ఒగ్గేస్తున్నాము, ఎందుకంటే ఎవరు తినరు, ఇంట్రెస్ట్గా ఉండదు. ఇప్పుడు ఇవి మా ఊర్లో కోళ్ళు లేకపోతే ఏవైనా పక్షులు కాకులు వస్తే ఇవి తినేస్తాయి. అందుకే నేనైతే ఇప్పుడు ఇక్కడ ఒగ్గేసుకొని వెళ్ళిపోతున్నాను.